దేశంలో యాభై మూడు శాతం ఉన్న బీసీ ఓబీసీల సంక్షేమానికి ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయడం లేదని, వారికి బడ్జెట్ కేటాయింపులు కూడా అరకొరగానే ఉంటుందని అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు అంగిరేకుల వరప్రసాద్ యాదవ్ పేర్కొన్నారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, యాభై రెండు శాతం ఉన్న ఓబీసీలకు ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని, ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించాలని డిమాండ్ చేశారు. మండల్ కమిషన్ సిఫార్సుల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అమలు తప్ప ఇంకా పెండింగ్లో ఉన్న ఇరవై ఏడు శాతం సిఫార్సులను పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. జీడీపీ వృద్ధి రేటులో ఓబీసీలు గణనీయమైన పాత్ర పోషిస్తున్నారని, వారికి డెబ్బై ఐదు వేల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టాలని కోరారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న సంకీర్ణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని, ఎంబీసీ ఎఫ్డీసీలకు రెండు వందల యాభై కోట్లు రుణాలు ఇచ్చేందుకు బడ్జెట్ కేటాయించాలని, బీసీలకు కూడా విదేశీ విద్యా పథకాన్ని వర్తింపచేయాలని విజ్ఞప్తి చేశారు. జాతీయ ఓబీసీ స్కాలర్షిప్ పథకాన్ని వెంటనే అమలు చేయాలని అన్నారు. బీసీలు కూటమి ప్రభుత్వానికి వెన్నెముకగా ఉన్నందున వారి సంక్షేమానికి పథకాలన్నీ అమలు చేయాలని కోరారు. అనంతరం తణుకు సత్యవరప్రసాద్, కణితి మల్లేశ్వరి, వెంకట రామకృష్ణ, శిరీష, మురపాక పద్మ, గుంటముక్కల శ్రీనివాసులను వివిధ పదవుల్లో నియమిస్తూ నియామక ఉత్తర్వులు అందజేసి అభినందించారు.
రాబో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ఓబీసీ వర్గాలకు కేంద్రంలో ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసేటువంటి బిల్లును ప్రవేశపెట్టి ఆమోదించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి సంకీర్ణ ప్రభుత్వం, బీసీ వర్గాల యొక్క ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి సంకీర్ణ ప్రభుత్వం ఈరోజు బీసీ వర్గాల యొక్క లెక్కలను బహిర్గతం చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే స్థానిక సంస్థలకి నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు అసెంబ్లీలో ఆమోదించి చట్టబద్ధత కల్పించేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నారో ఆ విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీకి వెన్నెముకగా ఉన్నటువంటి బీసీల యొక్క అభివృద్ధి కోసం, రాజకీయ ప్రాతినిధ్యం కోసం, అదేవిధంగా స్థానిక సంస్థల్లో ఆనాడు ఎన్టీ రామారావు గారు అవలంబించినటువంటి నలభై నాలుగు శాతం రిజర్వేషన్ల ఆకాంక్ష ఏదైతే ఉందో ఆ ఆకాంక్షని అమలు చేయడం కోసం మరి రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో స్థానిక సంస్థల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్ బిల్లుని ప్రవేశపెట్టడానికి చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.